హాయ్ ఫ్రెండ్స్ అందరికీ thank you, thank you so much friends. అందరికీ నన్ను ఎంతో బాగా సపోర్ట్ చేస్తున్నారు. అసలు ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నారు నేను అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. అందరూ వాట్సాప్లలో, యూట్యూబ్లలో ఆల్ the best Padma అని చెప్తున్నారు. Thank you అందరికీ. నన్ను మీరు అందరూ ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ప్రేమ అభిమానాలు ఇలాగే ఉండాలి నా పైన అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మేమైతే మాకు దగ్గరలో ఉన్న సింగరేణి పబ్లిక్ పార్క్ అయితే వెళ్తున్నాం. నేనైతే ఎప్పటి నుండో వెళ్దామని అనుకున్నాను, బట్ ఈరోజు టైం వచ్చింది, సో వెళ్తున్నాం. సో రానే వచ్చేసింది సింగరేణి పబ్లిక్ పార్క్ ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది చూడండి. మేమైతే లోపలికి వచ్చేసాము. పార్క్ అయితే చాలా బాగుంది. ఫోటోషూట్స్కి, ప్రీ వెడ్డింగ్ షూట్స్కి అయితే సూపర్గా ఉంటుంది. చూడండి ఒకసారి లొకేషన్ మొత్తం. మేము వచ్చేసరికి కొంచెం లేట్ అయింది, నైట్ అయింది అన్నట్టు. 5:30 6కి అయితే లొకేషన్ అయితే సూపర్గా కనిపిస్తుంది. mokshith అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నాడు ఈ పార్కులో అయితే. అలా అలా ఒక్కడే పరిగెడుతున్నాడు, ఒక్కడే వెళ్తున్నాడు, మళ్ళీ వెనుకకు వస్తున్నాడు. వచ్చి వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి వాళ్ళ నాన్న చేయి పట్టుకొని తీసుకెళ్తున్నాడు. నాన్న నువ్వు కూడా రా అని చెప్పేసి ఇద్దరు కలిసి వెళ్తున్నారు. మేము పార్కుకి వచ్చేసరికి టైం అయితే 8 అట్లా అయింది. సో వర్షం పడేటట్టుంది, గాలి అయితే బాగా వస్తుంది. మా mokshith బాబుని ఫొటోస్ తీద్దామని వాళ్ళ నాన్న పడే కష్టాలు ఉన్నాయి చూడండి. కానీ వాడు అసలు ఒక్క దగ్గర ఉండడం లేదు, మీరే చూడండి. గాలి అయితే చాలా వస్తుంది, వర్షం పడేటట్టే ఉంది. వాళ్ళ నాన్న రా అని పిలవడంతోనే ఎలా పరిగెత్తుకుని వస్తున్నాడో చూడండి. నన్ను మా mokshithని ఒక వీడియో తీయమంటే వాళ్ళ డాడీ వచ్చేసి స్లో మోషన్లో తీసిండు. అసలు వీడియోస్ తీయమని చెప్తే నార్మల్గా తీ వీడియో అంటే స్లో మోషన్లో తీసిండు. అసలు ఈ వీడియోలో మా mokshith ఎలా పరిగెడుతున్నాడో చూడండి. మేమిద్దరం పార్క్ మొత్తం చూద్దామని చెప్పేసి ముందుకు నడుస్తూ ఉన్నాము. వాళ్ళ నాన్న వస్తున్నాడా లేదా అని చెప్పి మావాడు వెనకకు చూస్తున్నాడు. వస్తుండలే అని నేను తీసుకెళ్ళినా కూడా మళ్ళీ వాడు వెనకకు చూస్తున్నాడు. కొంచెం సగం కూడా వెళ్ళలేదు, కొంచెం దూరం అట్లా వెళ్ళేసరికి వెనకకు వెళ్దామని చెప్పేసి ఏడుస్తున్నాడు. మళ్ళీ వెనకకు రిటర్న్ తీసుకొచ్చేసిన వాళ్ళ నాన్న దగ్గరికి. చూడండి వాళ్ళ నాన్న చూడంగానే ఎలా పరిగెత్తుకుంటూ వస్తున్నాడో వాళ్ళ నాన్న దగ్గరికి అయితే చూడండి. వాడి హ్యాపీనెస్ చూడండి ఒకసారి.
నడు అటు నడు. ఇటు ఇటు.
ఇటు లెఫ్ట్, ఇటు ఇటు. మా mokshith అయితే ఒక్కడే నడుచుకుంటూ వెళ్తున్నాడు. అసలు వెనకాల మేము వస్తున్నామా లేదా అని కూడా చూసుకోకుండా ఒక్కడే ఎలా టకా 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 నడుచుకుంటూ వెళ్తున్నాడు చూడండి. అసలు ఒక్కసారి కూడా వెనక్కి తిరిగి అసలు చూసుడు కూడా చూడట్లేదు, మంచిగా నడుచుకుంటూ వెళ్తున్నాడు. పార్క్ అంతా ఒకసారి ఒక లుక్ వేసుకోండి అందరూ, సూపర్గా ఉంది. డే టైం అయితే ఇంకా బాగా కనిపించు వీడియోలో, నైట్ టైం సరిగ్గా ఏం కనిపించట్లేదు. డే టైం అయితే ఇంకా సూపర్గా కనిపించేది. గాలి ఫుల్ వస్తుంది, చాలా బాగుంది కదా పార్క్ అయితే. ఫోటోషూట్స్కి అయితే సూపర్గా ఉంటుంది. ఇక్కడ మావాడు ఇక్కడ వాటర్ దగ్గర ఒక ఫ్లవర్ లాంటిది ఉంది, అక్కడనైతే ఉన్నాడు. వాళ్ళ నాన్న అయితే ఫొటోస్ తీద్దామని చెప్పి చూస్తుండు, వాడు అస్సలు దిగట్లేదు, అటు ఇటు దిక్కులే చూస్తున్నాడు చూడండి. ఆ ఫ్లవర్ని చూసి దేవుడు అనుకొని దండం పెట్టుకుంటున్నాడు. నాన్న ఎక్కడున్నాడు? నాన్న ఎక్కడున్నాడు? చూడుపో నాన్నని. మా mokshith అయితే అటు ఇటు తిరుగుతూ పాపం వాళ్ళ నాన్న అయితే చాలా ఇబ్బంది పెట్టిండు. నేను పట్టుకుందామన్నాము, నేనే వీడియో తీస్తున్నాను. సో వాళ్ళ నాన్నే పట్టుకోవాలి కాబట్టి అటు ఇటు తిరుగుతున్నాడు. ఇప్పుడు ఫొటోస్ ఒక మంచి ప్లేస్లో చూసి ఫొటోస్ తీద్దామని చెప్పేసి చెప్తున్నాడు. ఓకే అని నేను కూడా అన్నా. ఫొటోస్ తీయంగా వాళ్ళ నాన్న పెట్టే స్టిల్స్కి పాపం మావాడు చూడండి. ఫొటోస్కి మంచి మంచి స్టిల్స్ ఏమో వాళ్ళ నాన్న పెడుతుంటే వాడేమో లేచి నా దగ్గరికి వస్తుండు. నేను వీడియో తీస్తున్నా అని చెప్పేసి వద్దని చెప్పేసి నా దగ్గరికి వస్తుండు. వాళ్ళ నాన్న మళ్ళీ వెళ్ళి కూర్చోబెట్టినా వాడు అసలు కూర్చోలేదు. సో సడన్గా లైట్స్ ఆఫ్ చేశారు, టైమింగ్ అనేది అయిపోయింది. ఇక మేము మెల్లిగా లైట్ పట్టుకొని నడుచుకుంటూ వస్తున్నాము. కొన్ని స్టార్టింగ్లో ఉన్న లైట్స్ అయితే ఉంచారు, ఎండింగ్లో ఉన్నాయి మొత్తం తీసేశారు. ఇంకా మాతో పాటు ఒక 3-4 ఫ్యామిలీస్ ఉన్నాయి పార్కులో, వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు. వీళ్ళైతే ముందు నడుస్తున్నారు. మేమైతే ఇక బయటికి వచ్చేసాము. ఒకసారి లైట్స్ ఆఫ్ చేశాక పార్క్ ఎలా ఉందో చూడండి. మొత్తం చీకటి చీకటి, అసలు లైట్స్ ఏం లేవు.